హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి దేవీ నవరాత్రులోని రెండవ రోజు తీసిన వీడియో అనమాట. అయితే సాయంత్రం వేళ తీసిన వీడియో అండి. మీలో ఎంతమంది దేవీ నవరాత్రులు పూజలు చేస్తున్నారో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఒక ఆరు ఆరు ఐదు సంవత్సరాల నుంచి నాకు ఇలా అలవాటు అయిపోయింది అనమాట దేవీ నవరాత్రుల పూజ అనేది. ఫస్ట్లో నేను కూడా చేసేదాన్ని కాదండి. అక్క చెప్పినప్పటి నుంచి కూడా నాకు ఇంకెలా నవరాత్రుల పూజలు అనేవి అలవాటు అయ్యాయి అనమాట. ఇంకా నవరాత్రులు అనేసరికి ఇంక ఇంట్లో పనులు, ఇల్లు శుభ్రం చేసుకోవడం, పూజ చేసుకోవడం, ప్రసాదాలు చేసుకోవడం, ఇంట్లో వాళ్ళని చూసుకోవడం, ఇలా కొంచెం బిజీగా ఉంటాం కదా ఆడవాళ్ళందరం కూడా. మా ఇంట్లో కూడా నాకు అలాగే ఉంటుందండి, కొంచెం బిజీగానే ఉంటాను. ఇంకా అంటే మా అంత పని అనిపించదండి, అలాగని ఖాళీ ఉండదు, అలా ఉంటుంది నాకైతే ఇంట్లోనే. ఇంకా రెండవ రోజు గాయత్రీదేవి అమ్మవారు కాబట్టి అమ్మవారికి అయితే పులిహోర అల్లంగారెలు చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు పప్పు అయితే నానబెట్టి ఉంచాను, పప్పు అయితే గ్రైండ్ చేస్తాను, రైస్ కూడా వార్చేసాను పులిహోరకి. ఇంకా అన్నీ కూడా కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. ముందైతే గారెలు వేస్తున్నానండి. గారెలు అయిపోయిన తర్వాత అదే కళాయిలో నూనె, మళ్ళీ ఆ నూనె తీసి మళ్ళీ నూనె వేసి పులిహోర కూడా పోపు వేస్తాను. ఇంక ఇక్కడైతే అల్లం గారెలకి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేస్తాను. పచ్చిమిర్చికి బదులు మిరియాల పొడిని వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను అనమాట. అయితే అమ్మవార్లకి నవరాత్రులు పూజలు చేస్తే అమ్మవారి పేరు చెప్పి ప్రసాదాలు ఇలా చేయాలని ఏమీ ఉండదండి. కాకపోతే ఈ ఐదారు సంవత్సరాల నుంచి నాకు అలవాటు కాబట్టి అలవాటు ప్రకారంగా నేను అక్క చెప్పినట్టుగా చేసుకుంటాను అనమాట. ఎవరి శక్తి కొలదాలు, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఈ ప్రసాదాలు అనేవి చేసుకోవచ్చండి. పూజలు ప్రసాదాలు అయినా సరే. కలసం తర్వాత నవరాత్రులు అనేసరికి కలసమే పెట్టాలని ఏమని ఉండదండి. కలసం దీ అఖండ దీపం పెట్టకపోయినా ఈ నవరాత్రులని ఉదయం సాయంత్రం తలస్నానం చేసి అమ్మవారికి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ నవరాత్రులు పూజ చేసినప్పటి నుంచి నాకు అలా అనిపిస్తుంది, అదే మీతో చెప్తున్నాను. ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోవడం వల్ల నవరాత్రులు తొమ్మిది రోజులు చాలా మంచిది, ఇంట్లో చాలా బాగుంటుందండి, మనసులో కూడా చాలా ప్రశాంతంగా ఉంటాం. ఇంక ఇక్కడైతే గారెలు అయితే వేసానండి. గారెలు వేసాక అదే కళాయిలో నూనె అది తీసి మళ్ళీ నూనె వేసి పోపు కూడా వేస్తున్నాను ఇక్కడ. అమ్మవారికి ప్రసాదాలు అనేవి మన తృప్తి కొలది మనం పెట్టేవేనండి. అమ్మవారికి ఏం పెట్టినా సంతోషమే. ప్రతి వీడియోలో కూడా అప్పుడప్పుడు మీకు చెప్తూ ఉంటాను, ప్రసాదాలు ఇవే పెట్టాలని ఏముండదు, ఏదైనా పెట్టుకోవచ్చు అని. అంతేనండి, ఏదైనా మన శక్తి కొలది ఉంటుంది ఏదైనా సరే. ఇంక ఇక్కడైతే పల్లీలు వేగిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసి వేపేసాను. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా వేపేసాను.
పసుపు అయితే పోపులోనే వేస్తానండి, రైస్లో వేయను నేను. ఇలా పసుపు పోపులో వేసి వేపితేనే నాకు నచ్చుతుంది అనమాట. అలాగా అంటే టేస్ట్ బాగుంటుంది అనేసి నాకు అనిపిస్తుంది. అలాగా ఇలా పోపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి వేపేసి ఈ పోపుని రైస్లో వేసేస్తాను. అయితే పులుపు వేసుకోవచ్చండి పోపులోని వెంట వెంటనే, కాకపోతే పులుపు ఉడికే వరకు ఉంటే పోపు మెత్తబడుతుంది అనేసి పోపు తీసేస్తాను అనమాట. తీసేసి పులుపు వేసి ఉడికిస్తాను. చింతపండు పులిహోర అయితే ఎప్పుడు ఇలాగే చేస్తానండి, ఎప్పుడు చేసినా. తగినంత పులుపు వేసి తర్వాత నూనె సరిపోకపోతే కొద్దిగా నూనె వేసి రుచికి తగినంత ఉప్పు కూడా వేసి ఈ పులుపును ఉడికించేసుకోవాలి. అయితే ఇందులో చిన్న బెల్లం ముక్క ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. ఇంక నేను ఆ రెండు వేయలేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. అలాగే అల్లం గారెలు కూడా రెడీ అయిపోయి. ఉదయం పూట అంటే తాంబూలం పెడతామండి, నవరాత్రుల టైంలోనే రాత్రి వేళ చేస్తాను ప్రసాదం అయితేనే. ఇక్కడ చూస్తున్నారు కదా, మా తోటికోడలు అయితే తాంబూలం కూడా ఇచ్చింది. ఇంకా భవానీ కదా వాళ్ళ ఇంట్లో కూడా నవరాత్రులు పూజలు చేస్తుంది కదా, తాంబూలం ఇచ్చిందనమాట నాకు.
దుర్గా జై కాళీ, జై కాళీ, జై మాత, జై మాత, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ, జై జై మాత, జై జై మాత, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై.
దేవీ నవరాత్రుల రెండవ రోజు అయితే గాయత్రి అమ్మవారికి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేశారు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.